శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెల శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా mithuna rashi వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశ్యధిపతి అయినటువంటి బుధుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా కీర్తి ప్రతిష్టల విషయంలో చేసేటటువంటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం. ఇంకా విశేషం ఏంటి అంటే వీరు చేపట్టే పనుల వల్ల చక్కటి ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా వీరికి కుటుంబ స్థానంలో బృహస్పతి ఉచ్చస్థానంలో ఉండడం ద్వారా కుటుంబపరమైనటువంటి సౌఖ్యం, అంతేకాకుండా కళత్ర సౌఖ్యం, వివాహం వివాహానికి సంబంధించినటువంటి పనులలో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం, అంతేకాకుండా సామాజిక పరంగా వీరు వీరు వెళ్ళేటటువంటి మార్గం ద్వారా చేసేటటువంటి పనుల ద్వారా సామాజిక సంబంధాలు బలపడడం, మంచి విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు పొందడం ద్వారా మంచి ఆనందాన్ని పొందడం జరుగుతుంది. ఇంకా వీరికి ఈ మాసంలో రవి సంచారం పదిహేడవ తేదీ ముందు వరకు కూడా అంత అనుకూలమైనటువంటి స్థితి లేదు కాబట్టి చేసేటటువంటి పనులలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పదిహేడవ తేదీ నుంచి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. సోదరుల ద్వారా వచ్చేటటువంటి ఏవైనా విషయాలు ఉంటే పదిహేడవ తేదీ తరువాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీరు వీరికి సంబంధించినటువంటి ఉద్యోగ వ్యాపారాల విషయంలో కాస్త, ఎందుకు అంటే ఆ ఉద్యోగ స్థానంలో శని వేధ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి కాస్త అనవసరమైనటువంటి నిర్ణయాలు, అంటే ఉద్యోగం మారేటటువంటి పరిస్థితులలో కనుక తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా, ఓపికగా, ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అనవసరమైన నిర్ణయాలు తీసుకోకుండా ఆ ఉద్యోగంలోనే కొనసాగడం మంచిది. కాస్త ఈ మాసమంతా కూడా కొద్దిగా ఆంజనేయ స్వామి దర్శనాలు, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణలు, అంతేకాకుండా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులకి అనుకూలమైనటువంటి స్థితి, విశేషమైనటువంటి చదువులలో అంటే ఉన్నత విద్యలలో మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా విద్యార్థులందరూ కూడా చేసేటటువంటి అన్ని ప్రయత్నాలు దిగ్విజయంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారందరూ కూడా చేసేటటువంటి పనులలో ఇంతకుముందు చెప్పినట్టుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల విషయాలలో కాస్త జాగ్రత్తలు అవసరం. కొంత ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం అధిగమించాలి అంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు, తరువాత హనుమాన్ చాలీసా పారాయణ తప్ప వేరే మార్గం లేదు. ఇంకా ఏంటి అంటే ఇంకా ఆర్థిక పరిపుష్టి రావాలి అంటే ఈశ్వర దర్శనం. ఈ మాసమంతా ఈశ్వర సంబంధమైనటువంటి పూజా విశేషాలన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మంచి విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థిక బలం కూడా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ దైవికమైనటువంటి ధార్మికమైనటువంటి మార్గంలో నడుస్తూ వారు ఆనందంగా ఉంటూ అందరికీ కూడా అనుకూలమైనటువంటి స్థితి కల్పిస్తూ జీవనాన్ని గడపాలి అని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా, ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం.
ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకు ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్ర దీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం. ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం, దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం, వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూశాం. ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే, అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతి రోషధైర్దానై జప హోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై, ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన.
తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ, ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.